ఇప్పుడు మీరు చూస్తున్న శివలింగంకి అభిషేకం ప్రకృతే స్వయంగా చేస్తుంది అని మీకు తెలుసా? ఈ ప్రదేశం వలనే హనుమంతుడు జన్మించాడు. ఈ స్థలంలోనే అంజనాదేవి సంతానం కోసం శివుడికి కఠోరంగా తపస్సు చేస్తుంది. అదే సమయంలో శివ పార్వతులు వానరులాగా భూమి మీద సమయం గడుపుతూ ఉంటారు. అలా పార్వతీదేవి గర్భవతి అవుతుంది. కానీ పార్వతీదేవి తన కడుపులో ఉన్న బిడ్డ నుండి వచ్చే శక్తిని భరించలేకపోతుంది. అప్పుడు శివుడు పార్వతీదేవి కడుపులో ఉన్న తన అంశాన్ని తీసుకొని వాయుదేవుడిని పిలుస్తాడు. అంజనాదేవి సంతానం కోసం ఎన్నో సంవత్సరాల నుండి తపస్సు చేస్తుంది. ఇదిగో ఈ నా అంశాన్ని అంజనాదేవి చెవిలో నుండి ఆమె శరీరంలోకి వదులు అని చెబుతాడు. అప్పుడు వాయుదేవుడు ఈ చోటుకు వచ్చి శివాలయంకి నమస్కరించి అంజనాదేవి చెవి నుండి శివుడి అంశాన్ని ఆమె శరీరంలోకి వదులుతాడు. ఆ తరువాత ఆమె గర్భవతి అయి హనుమంతుడికి జన్మనిస్తుంది. అందుకే అందరూ అంటారు, ఈ శివలింగం దగ్గరికి వచ్చి మహాదేవుడిని మనస్ఫూర్తిగా ఏమి కోరుకున్నా అది తప్పకుండా ఆ మహాదేవుడు తీరుస్తాడు అని. ఈ ఆలయం మనాలిలో ఉన్న అంజనీ మహాదేవ ఆలయం. ఈ ఆలయానికి మీరు ఎప్పుడైనా వెళ్ళారా? కామెంట్ చేసి చెప్పండి. అందరూ చెప్పండి, హర హర మహాదేవ్.